కూడా నిన్నటి రాష్ట్ర కేబినెట్ చాలా కీలక నిర్ణయాలు తీసుకున్నదనేది ఒక ప్రధానమైన చర్చ జరిగింది. దాంట్లో భాగంగా రాష్ట్ర కేబినెట్కి సంబంధించి అనేక అంశాలకు సంబంధించి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చించుకుంటున్న పలు అంశాలకు సంబంధించి కూడా ఈరోజు నేను చర్చలోకి తీసుకోబోతున్నా. చాలా మట్టికి కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు కానీ, ఈ రాష్ట్రంలో రాజకీయ నాయకులు చేస్తున్న ఆకృత్యాలు కానీ, రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఎవరు లంచావతారులుగా మారారు, లంచావతారులుగా అధికారులను తయారు చేస్తారా, లేకపోతే నిజంగానే ఈ రాష్ట్రంలో ఆర్ఆర్ ట్యాక్స్ కొనసాగుతుందా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం ఉందా, ఈ రాష్ట్రంలో ప్రశ్నించే స్వేచ్ఛ ఉందా, ఈ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, వాటన్నింటికి సంబంధించిన విషయాలను కూడా ఈరోజు మనం చర్చించుకోబోతున్నాం. నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఒక్కసారిగా మాట మార్చి ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్న తరుణాన్ని కూడా చూస్తున్నాం. అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఈ రాష్ట్రంలో ఇలా మాట్లాడాల్సిన పరిస్థితి ఏంటి? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం, ఒక రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళే అబద్ధాలు చెప్తే ఎలా అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతుంది. మరి ఈ విధంగా అబద్ధాలు చెప్పుకుంటూ పోతే తెలంగాణ రాష్ట్రంలో జరగబోయే పరిణామాలు ఏంటి అనేది కూడా మనం చర్చించుకుందాం. రైట్, ప్రధానంగా కూడా మీరు ప్రధానమైన న్యూస్ పేపర్లు అన్నీ కూడా చదువుతున్నారు. ఆ న్యూస్ పేపర్లకు సంబంధించి అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా చూసుకుంటున్న పరిస్థితి అయితే కనబడుతుంది. కొన్ని పేపర్లు ఏ విధంగా మారాయి, మరికొన్ని పేపర్లకు సంబంధించి ఏ విధంగా ఉన్నాయో చూసే